తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి మండలంలో వెలిసి ఉన్న ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి అనుబంధ దేవాలయమైన శ్రీ ద్రౌపది సమేత శ్రీ ధర్మరాజు వారి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా జులై ఆరవ తేదీన అగ్నిగుండ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఉత్సవ ఏర్పాట్లు, భద్రతను శ్రీకాళహస్తి డీఎస్పీ నరసింహమూర్తి, ఆలయ deputy E O Krishna Reddy, A E O Hemamalini, sub temples incharge లక్ష్మయ్యలు పరిశీలించారు. అగ్నిగుండ మహోత్సవానికి వేలాదిగా తరలివచ్చే భక్తులకి ఎక్కడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
కర్మాణం సమాహుః పండితం బుధాః. ఎవని కర్మాచరణములు కామ సంకల్పములు కావు, ఎవని కర్మలు జ్ఞానమును నిప్పుచే కా బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మ కర్మ సమా. యజ్ఞపాత్రము బ్రహ్మము, హోమద్రవ్యము బ్రహ్మము, అగ్ని బ్రహ్మము, హోమము చేయువాడు బ్రహ్మము. జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతిం అచిరేణాధిగచ్చతి. అట్టి జ్ఞానం ఉత్కృష్టమైన మోక్షమును పొందు. ఇది భగవద్గీత యందు బ్రహ్మ విద్య యోగ శాస్త్రమున శ్రీకృష్ణుడు అర్జునునకు ఉపదేశించిన విషాద సాంఖ్య కర్మ జ్ఞానయోగములు సమాప్తం. సన్యాస కర్మయోగశ్చ నిశ్రేయసకరాం తయోస్తు కర్మ సన్యాసాత్ కర్మయోగో విశిష్యతే. కర్మయోగో.
ఇది వెనకే క్లోజ్ చేయాలి.
గుడి పడేటట్టు టికెట్లు ఎట్లేదన్నా ఒక నాలుగు వేలు ఐదు వందలు అట్లా దొరుకుతాయి సార్.
మనం ఇచ్చేది
తొక్కే తొక్కే వాళ్ళు
ఐదు వేల మంది
వదిలినప్పుడు జెంట్స్ ఆపుతారు, లేడీస్ వదిలినప్పుడు లేడీస్ వదులుతారు. ఇక్కడ మాత్రం ఒకరే పోతారు.
లేడీస్ are gents?
ఎవరైనా సరే ఒకరినే వదులుతారు. వీళ్ళు ఒక ఇరవై మందిని వదులుతారు అనుకోండి, మళ్ళీ లేడీస్ ఆపేస్తారు, మళ్ళీ జెంట్స్ వదులుతారు.
ఇక్కడ మనకు బెల్ అలర్ట్ చెప్పాలా? ముందే చెప్పాలి, ముందే అనౌన్స్ చేయాలి.
ఇక్కడ మామూలుగా చేస్తారు సార్. రెగ్యులర్గా మా సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు, మీ వాళ్ళు ఉంటారు సార్, అందరూ ఉంటారు.
మన వాళ్ళు కూడా ఉంటారు.
ఇది మన ఫ్రీ జోన్ సార్. మన ఇక్కడ మన ఫ్రీ జోన్ పెడతాం. ఈ బండ్లు ఉండే దగ్గర అంతా మనం ఇక్కడి నుంచి తోసుకోవచ్చు సార్, ఇక్కడికి రాకుండా. ఇది కూడా మనం పోలీస్ బందోబస్తు రెడీ చేస్తాం. ఇదంతా కూడా జరగవచ్చు పబ్లిక్.
ఇక్కడ ఉంటారు, ఇక్కడ ఉంటారు. పైన పైన
వీళ్ళకి కూడా డిస్టర్బెన్స్ సార్. వీళ్ళు వీళ్ళు నిలబడుకోవడం వల్ల, ఇక్కడ అందరూ నిలబడుకోవడం వల్ల వీళ్ళు కనపడరు, వీళ్ళు కూర్చునేస్తారు సార్.
ఇక్కడ వచ్చేవాళ్ళు వచ్చేవారు వచ్చేవాళ్ళు కాదు సార్. ఇక్కడ వచ్చేవాళ్ళే అగ్నిగుండం వీళ్ళంతా చూసేవాళ్ళు, చూసేవాళ్ళు మాత్రమే.
ఇది గెరిక్ పాయింట్. అవును, ఇది గెరిక్ పాయింట్.
కలిసి వస్తుంది అన్నారు.
అంటే ఆడియన్స్.
వస్తే మనం ఎవరైనా వస్తే మన వాళ్ళు చూసుకుంటారు అంతే లోపల.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో. వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు. Party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు థర్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal silks, V V Mahal road, Tirupati.